అర్ధరాత్రి వేళ భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తైవాన్లో అర్ధరాత్రి వరుసగా రెండు భూకంపాలు సంభవించాయి. స్థానిక కాలమానం ప్రకారం శనివారం తెల్లవారుజామున 2:21 తైవాన్ తూర్పు తీరంలోని హువాలిన్ కౌంటీలో మొదటి బలమైన భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై తీవ్రత 6.1గా నమోదైంది. మొదటి భూకంపం వచ్చిన అరగంట తర్వాత రిక్టర్ స్కేలుపై 5.8 తీవ్రతో మరిన్ని భూ ప్రకంపనలు మొదలయ్యాయి. అయితే అక్కడ జరిగిన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వివరాలు ఇంకా తెలియలేదని చెప్తున్నారు. తైవాన్లోని హువాలిన్, ఇలాన్, నాంటో, హించు, తైంగ్చు, అలాగే టయోయువాన్, న్యూ తైపీ పట్టణాల్లో భూప్రకంపనలు చోటు చేసుకున్నట్లు గుర్తించారు. భూకంప కేంద్రం హువాలిన్ కౌంటీకి 23 కిలోమీటర్ల దూరంలో ఫిలిప్పీన్స్ సముద్రంలోని 24 కిలోమీటర్ల లోతులో ఉందని తైవాన్ సెంట్రల్ వెదర్ అడ్మినిస్ట్రేషన్ అయితే వెల్లడించింది. రెండోసారి భూప్రకంపనల కేంద్రం హువాలిన్ తీర సముద్రంలోని 18 కిలోమీటర్ల లోతులో ఉందని తెలిపింది. అర్ధరాత్రి భూకంపం వచ్చినప్పుడు తైవాన్లో అందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నారు. భూప్రకంపనలు ఫీల్ అయిన వారు నిద్రలోంచి లేచి ఇళ్ల నుంచి రోడ్లపైకి పరుగులు తీశారు. నెల ప్రారంభంలోనే అంటే ఏప్రిల్ 3న తైవాన్లోని భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై 7.2గా భూకంప తీవ్రత నమోదైంది. గత 25 ఏళ్లలో ఇదే అత్యంత తీవ్రమైన భూకంపం. ఏప్రిల్ 23న కొన్ని నిమిషాల వ్యవధిలోనే 6.1, 6.0 తీవ్రతతో రెండు భూకంపాలు వచ్చాయి. ఇక ఏప్రిల్ 24 ఉదయం 5.8 తీవ్రతతో మరో భూకంపం వచ్చింది. ఈ రెండు తేదీల్లోనూ తైవాన్లో 80 సార్లు భూప్రకంపనలు చోటు చేసుకున్నాయని అంటున్నారు. ఈ రెండు తేదీల్లో వచ్చిన భూకంపంలో ఇప్పటివరకు 14 మంది ప్రాణాలు కోల్పోయారు. ఏప్రిల్ 3 నుంచి ఇప్పటి వరకు తైవాన్లో దాదాపు 1100 భూప్రకంపనలు వచ్చాయని నిపుణులు చెప్తుండటం ఆందోళన రేకెత్తిస్తోంది. అక్కడి ప్రజలు కూడా ఎంతో ఆందోళనకు గురవుతున్నారు. తైవాన్ దేశం ఫిలిప్పీన్ సముద్రం యురేషియన్ టైటానిక్ ప్లేట్ జంక్షన్ మధ్యలో ఉంది. దీంతో ఆ దేశానికి భూకంపాల రిస్క్ ఎక్కువ. పసిఫిక్ మహాసముద్రంలో భూకంపాలు ఎక్కువగా సంభవించే ప్రాంతాల్లో తైవాన్ ఒకటి. అక్కడ యురేషియన్ టెక్టోనిక్ ప్లేట్లు నిరంతరం కదలికలు, సర్దుబాట్లు జరుగుతుంటాయి. అందువల్ల తైవాన్కు భూకంపాల రిస్క్ అంతగా పెరిగిందని అయితే చెప్తూ ఉన్నారు.